Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రేమైన దేవుని బిడలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభు ఇచ్చినందుకు మన ప్రభుని ఎంతైనా స్తుతించి ఘనపరచాల్సినటువంటి అవసరము మనకెంతైనా ఉంది. హల్లెలూయా చూద్దామా? హల్లెలూయా. రెండు ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు, ఈ ఉదయకాలం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచినటువంటి ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము, యెహోషువ గ్రంథంలో ఆఖరి అధ్యాయం అన్నమాట. ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనంలో యెహోషువ ఇచ్చిన ఆ పిలుపును మనం ఒకసారి చదువుకొని దైవధ్యానం చేద్దాం. ప్రియ దైవజన్మ, పదిహేను వచనం చదువుతున్నాను. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో ఇలాగు రాయబడింది: యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవింతురు ఎవరిని సేవింతురన్నది సేవింతురు అన్నది అందరినీ మీ పితరులలో మీ పితరులు సేవించిన దేవతలను సేవింతురు. అమోరీల దేశమున మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవింతురు. నేడు మీరు కోరుకొనుడి. మీరు మీరెవరిని సేవించకోరినను మీరెవరిని సేవించకోరినను నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అనెను. అందుకు ప్రజలు యెహోవాను విసర్జించి ఇతర దేవతలను సేవించిన యెడల మేము శాపగ్రస్తులము అగుదుము గాక అనేది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయము, నూతన దినము ప్రభా, మీరు దిగి వచ్చి నాతో మాతో మాట్లాడి మీ స్వరం వినిపించి మహిమ పొందమని ఈ ఉదయకాల అయా ప్రభా, అయా మీ కృపతో అందరినీ నింపమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవ సమాజమా, దేవుడు మనలను ఏర్పరచుకొని దేవుడు మన పక్షా నుండి ఎన్నో సమస్యల మీద, ఎన్నో పరిస్థితుల మీద ఆయనే మనకు కావాల్సినటువంటి అవసరాలు తీరుస్తూ ఆయన మనల్ని పట్టించుకుంటూ వస్తున్నటువంటి దేవుడు. ఆ రోజుల్లో కూడా ఇస్రాయేలీల్ని పట్టించుకొని ఇస్రాయేలీలకి కావాల్సినటువంటి అవసరాలను ఎన్నో ఎన్నో తీరుస్తూ దాసీ గృహంలో ఉన్నటువంటి ఇస్రాయేలీల్ని విడిపించి వారిని మరి ఐగుప్తు దేశం నుంచి నడిపిస్తూ వారిని కనాను దేశానికి నడిపించాలనే ఉద్దేశంతో దేవుడు ఒక ప్రయాణాన్ని కొనసాగించాడు. తన కుమారుడైనటువంటి లేదంటే తన ప్రవక్త అయినటువంటి మోషే ప్రవక్తను దేవుడు ఎన్నుకొని మరి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ వచ్చాడు. కాబట్టి ఇటువంటి క్రమంలో ఇటువంటి క్రమంలో మరి ప్రజలు ఎటువైపు వెళ్తున్నారు అనేది గమనిస్తూ ఆ నమ్మకమైనటువంటి శిష్యుడు ఎవరికి? మోషేకు నమ్మకమైనటువంటి శిష్యుడు యెహోషువ. బాబు, మీరు ఎవరిని సేవిస్తున్నారు? మీ ఇష్టం అది, మీకు మీకంటూ ఒక స్వేచ్ఛ ఉంది, నేను బలవంతం చేయటం కాదు, కానీ మీరెవరిని సేవిస్తున్నారు? నేనైతే యెహోవాను సేవిస్తాను, నేనైతే విశ్వసృష్టికర్తను సేవిస్తాను, నేనైతే ఐగుప్తి బానిసత్వం నుంచి విడిపించిన యెహోవాను సేవిస్తాను, యేసుప్రభుని సేవిస్తాను, పూజిస్తాను అని ధైర్యంగా చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే నూను కుమారుడైన యెహోషువ. ఆత్మ పొందినవాడు, ఆత్మాభిషేకం పొందినవాడు. మరి లోకులందరూ లేదంటే తనతో ఉన్నవారందరూ వేరే వేరే వారిని ఎన్నుకున్నా సరే నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము అని ధైర్యంగా సాక్ష్యం ఇవ్వగలిగినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే యెహోషువ. ఏమంటాడు చూడండి, ఏమంటాడంటే ఆ కింద ఆయన అంటాడు, యెహోషువ అంటాడు, నేనును నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అనెను. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. ఇంకొక మాట చూస్తే రాజుల మొదటి గ్రంథంలో కూడా ఒక మాట మనకు కనిపిస్తుంది. దైవజనాంగమా, రాజుల మొదటి గ్రంథంలో అక్కడ చూడండి, రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో చూద్దాం. మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో చూస్తే పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక మాట మనకు కనపడుతుంది. ఇరవై ఒకటవ వచనంలో ఏముందంటే, ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ళు మటుకు మీరు రెండు తలంపుల మధ్య రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను ఆయనను అనుసరించుడి, బయల దేవుడైతే వానిని అనుసరించుడని ప్రవక్తల వా అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక్క మాటైనను పలుకకపోయిరి. చూసారా, ఇక్కడ ఏలియా ప్రవక్త అయినటువంటి ఏలియా కూడా ఏం చేశాడు? అదే పిలుపునిస్తున్నాడు. యెహోషువ అదే పిలుపునిస్తున్నాడు. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము. మీరు ఎవరిని సేవిస్తారు? యెహోవా దేవుడని నమ్ముకున్నారా? రెండు తలంపులు, లోకం వైపు చూస్తారు, దేవుడి వైపు చూస్తారు. దేవుడు కావాలనుకుంటారు, దయ్యం కావాలనుకుంటారు. ఇది ఎంతవరకు న్యాయము? మీరు ఎవరు సేవిస్తారని కర్మేలు కొండ మీదకి ఏలియా పిలిచి వాళ్ళను ప్రశ్నిస్తున్నటువంటి మాటలు దైవ జనాంగమా. కాబట్టి లేఖనాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకొని లేఖనాన్ని చదువుతున్నప్పుడు లేఖనంలో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి మాటలు, లేఖన సారాంశాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకొని గుర్తుపట్టి అలాగా దేవుణ్ణి సేవించవలసినటువంటి అవసరం ఉన్నది. హల్లెలూయా. అలాగే రాజుల మొదటి గ్రంథంలోనే ఇంకొక మాటను చూస్తే ఆరో అధ్యాయము మొదటి ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఒక మాట ఉంది. ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఏమనుందంటే, రెండు కెరూబులు పది మూరలు కలదై ఉండెను, కెరూబులు రెండిటికి ఏక పరిమాణమును ఏక కారణమును కలిగి ఉండెను. ఏక పరిమాణమును ఏక కారణమును కలిగి ఉండెను. అయితే ఈ మాటను కాస్త మనము ఇక్కడ ధ్యానములోకి వెళ్లకుండా మనం ఎవరిని సేవిస్తున్నాం, మనము ఎవరిని సేవిస్తున్నాం, మనం సేవించే విధానంలో ఎవరు మనలను ఆదుకుంటున్నారు, ఎవరు మనలను నడిపిస్తున్నారు అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే నిన్ను నన్ను నడిపించే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త, నిన్ను సృష్టించిన సృష్టికర్త, నిజమైన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ దేవుణ్ణి మీరు గ్రహించండి అని ఏలియా ప్రవక్త పిలుపునిచ్చినటువంటి ఆ విషయము మనకు అర్థమవుతుంది దైవ జనాంగమా. ఇకపోతే మరొక మాటను చూద్దాము. మరొక మాట ఏమిటయ్యా అంటే, మరొక మాట అక్కడ ఇక్కడ ఈ నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అన్న చెప్పినటువంటి యెహోషువ మరి ఆరో అధ్యాయము, యెహోషువ గ్రంథము ఆరో అధ్యాయంలో మనకు ఒక మాట కనిపిస్తుంది. ఆరు ఇరవై ఐదు చదివితే అక్కడ రాహాబు వేష ఎరుకోను వెరుకోను వే వెరుకోను వేగు ఏగు చూసువా చూచుటకు యెహోషువ పంపినటువంటి దూతలను దాచిపెట్టి ఉండెను గనుక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమెకు కలిగిన వారందరినీ బ్రతికించెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలు మధ్య నివసించుచున్నది. ఆ కాలమున యెహోషువ జనుల చేత యెహో యెహోషువ జనుల చేత శబ్దము చేయించి వారికిలాగు ఆజ్ఞాపించెను, ఎవడు యెరికో పట్టణమును యెరికో పట్టణమును కట్టించ పూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగునని వాడు దాని పునాది వేయగా వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును. దాని తలుపును తన తలుపును నిలిపినంతగా వాని కనిష్ట కుమారుడు చచ్చును. యెహోవా యెహోషువకు తోడయుండెను గనుక అతని కీర్తి దేశమంతటా వ్యాపించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దేవుడు యెహోషువ యెహోషువకు తోడై ఉన్నాడు. యెహోషువ చేసిన పనిని సఫలపరుస్తున్నాడు. యెరికో పట్టణంలో ఏగల వారిని పంపినప్పుడు, ఆ వేగు చోటుని వెళ్ళటానికి పంపినప్పుడు వారిని కాపాడింది రాహాబు అనే స్త్రీ. కాపాడి ఆమె ఇశ్రాయేల్ మధ్య నివసించటానికి, ఇశ్రాయేల్ దేవుని సేవించటానికి ఆమె మరి తునీకరింపబడిన వ్యక్తి అయినా ఆమెను దేవుడు చేర్చుకొని అద్భుతంగా ఇశ్రాయేల్ మధ్యలో ఉంచబడింది. ఇప్పుడు ఆయన్ని సేవిస్తే, ఆయన పూజిస్తే, ఆయన కొరకు జీవిస్తే ఏమవుతాం తెలుసా? నిత్యము దేవుని సన్నిధిలో నిలబడతాము. ఇశ్రాయేల్ మధ్య అంటే దేవుని బిడ్డల మధ్య. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మీరు ఎవరు సేవిస్తారో, మీరు ఎవరిని పూజిస్తారో, మీరు పలాని చోట ఉన్నారు, మీరు ఐగుప్తు నుంచి నడిపించారు, మరి ఇప్పుడు ఎవరు సేవిస్తారు మీరు, అది మీరు నిర్ణయం తీసుకుంటారు బాబు అని విసిగిపోయినట్టున్నాడు యెహోషువ. కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను నా కుటుంబము, నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించదము అని ఇక్కడ స్పష్టంగా మరి ఆ క్లారిటీ ఇస్తున్నటువంటి విషయం మనకు తెలుస్తుంది. ప్రియాదాయ జన్మ మరొక మాట చూసి ప్రార్థన చేసుకుందామా? అపోస్తుల కార్యాల గ్రంథంలో ఒక మాట చూద్దాం. అపోస్తుల కార్యాల గ్రంథము పదహారు అధ్యాయం తీయండి. పదహారు అధ్యాయంలో ఒక మాట చూసి మనము ప్రార్థన చేసుకుందాము. దైవజనాంగమా, అక్కడ రాయబడినటువంటి మాట పదహారవ అధ్యాయము అపోస్తుల కార్యాల గ్రంథంలో అపోస్తుల కార్యాల గ్రంథము పదహారు ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో రాయబడినటువంటి మాట ఇలా ఉంది. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పి. ఎవరు ఎవరైతే విశ్వాసం ఉంచాలంట? అందుకు అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పెను. ఎవరు ఈ మాట ఎవరితో చెబుతున్నారు అంటే పైన చూడాలి. పైన ఇరవై తొమ్మిదో వచనంలో అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి లోపలికి వచ్చి వణుకుచూ వణుకుచూ పౌలుకును సీలకును సాగిలపడి వారిని ఎలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలనని చేయవలనను. అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పెను. అందుకు అతని అందుకు అతనికి అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యమును బోధించిరి. దేవుని వాక్యం బోధించిరి. చూసారా, దేవుని వాక్యమును బోధించిరి. ఎందుకు బోధించారు అంటే దేవుడు నిజమైన దేవుడు, ఈయనను నమ్ముకున్న వారు ఆశీర్వదించబడతారు. అందుకే నేనును నా ఇంటి వారును యెహోవాను నమ్ముకుందాం. ఈరోజు ఎవరెవరినో నమ్ముకుంటున్నారు, ఎంతోమంది దేవుళ్ళు కదండి భారతదేశంలో. అయితే ఒకటి సత్యదేవుడు ఎవరు? సత్యదేవుడు ఎవరు? సత్యలోకంలో ఉండేది ఎవరు? సత్యలోకానికి తీసుకెళ్లేది ఎవరు? స్వర్గానికి పరలోకానికి తీసుకెళ్లేది ఎవరు అనేది మనం ఆలోచించాలి. ఆ పరలోకానికి తీసుకెళ్ళి ఆ సత్యదేవుడే బ్రహ్మ. ఏమండి, విశ్వాన్ని నిర్మించిన బ్రహ్మ, సృష్టికర్త, విశ్వ సృష్టికర్త, విశ్వవిమోచకుడు, విశ్వపరిపాలకుడు, ఏమండి విశ్వాధిపతి. కాబట్టి ఆ విశ్వాధిపతిని తెలుసుకొని ఆనాడు ఏలియా పిలుపునిచ్చాడు, ఎన్నాళ్ళు మటుకు రెండు తలంపుల మధ్య ఉంటారు, యెహోవా దేవుడైతే ఆయన్ని సేవిద్దాము, బయలుదేవుడు చూద్దాం రండి అని రుజువు చేసినటువంటి గొప్ప నాయకుడు, భక్తుడు ఏలియా. కాబట్టి మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాము. దైవజనాంగమా, మూలవాక్యంలో ఏముంది? మూలవాక్యంలో నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించెదము. ఇరవై నాలుగు అధ్యాయము యెహోషువ గ్రంథము పదిహేను వచనము, యెహోవాను సేవించుటకు మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవింతురో ఎవరు సేవింతురు అన్నది అందరినీ మీ పితరులు సేవించిన దేవతలను సేవింతురు, అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే, వారి దేవతలను సేవింతురు, నేడు మీరు కోరుకొనుడి. మీరు ఎవరిని సేవించ కోరినను నేనును నా ఇంటి వారు యెహోవాను సేవించెదమనెను. దేవునికి స్తోత్రం. అప్పుడు వారు అందుకు ప్రజలు యెహోవాను విసర్జించి ఇతర దేవతలను సేవించిన యెడల మేము శాపగ్రస్తులమగుదుము అగుదుముగా కన్నాడు. అయ్యా, మేము నిజమైన దేవుణ్ణి, విశ్వ సృష్టికర్తను విడిచిపెట్టి వేరే దేవతలను సేవిస్తే శాపగ్రస్తులమవుతామని వారు నాయకుడికి జవాబుగా సాక్ష్యం ఇస్తున్నారు. కనుక ఈరోజు నీవు నేను యెహోవాను సేవిస్తున్నాము. రెండు తలంపుల మధ్య ఉండక ఆ నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తూ క్రీస్తు కొరకు ముందుకెళ్దాం. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఇదిగో ప్రభు, ఇత్తబడిన వాక్యం ఫలింపచేసి అందరికీ వివరించి ప్రభా, అయ్యా వ్యర్థం కాకుండా సఫలపరిచి మహిమ పొందమని దినదీవెన దిన రక్షణ దయచేయమని ప్రార్థిస్తూ యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.